రెండు కోట్ల రూపాయలు మా తరపు నుంచి అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు నిర్మాతలు శ్రీ రవి గారు నవీన్ గారు కలిపి ఒక యాభై లక్షలు మైత్రి తరపున ఇంకొక యాభై లక్షలు సుకుమార్ గారు సుకుమార్ గారు ఆయనే వచ్చి ఉండాలి వారి అన్నయ్య గారు అబ్బాయి అశోక్ వచ్చున్నారు సుకుమార్ గారు విదేశాల్లో ఉన్నారు ఆయన రాలేకపోయారు ఇదంతా కలిపి రెండు కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పజెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజుగారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారికి రాజుగారికి అందజేసి వారి కుటుంబానికి అందజేయమని చెప్తున్నా నేనే ప్రత్యేకంగా అందజేయచ్చు అనేది ఏదన్నా అనిపిస్తే అది లీగల్ గా ఇలాగే చేయమన్నారు ప్రభుత్వ ప్రతినిధి అయిన ఎఫ్డిసి చైర్మన్ రాజు గారి ద్వారా ఇప్పిస్తే మంచిది అని మా లీగల్ డిపార్ట్మెంట్ చెప్పారు ఇది ఇది లక్షల రూపాయలు మైత్రిది మైత్రిది రెండు రోజుల క్రితమే మైత్రిది పిక్